ముందుకెళ్తా ఉన్నారు.
సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. మోత్కూర్ రోడ్లోని వెన్నెల హాస్పిటల్ ప్రాంగణంలో బుధవారం ఈ శిబిరం జరిగింది. వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రజలకు సేవలందించేందుకు ప్రత్యేక వైద్యులను ఆహ్వానించామని లయన్స్ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ గూండాల మురళీధర్ తెలియజేశారు. ఈ శిబిరంలో 200 మందికి పైగా రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచిత మందులు పంపిణీ చేశారు.
మన పరిసర ప్రాంతాలందరూ వాళ్ళకు కూడా క్యాంపులు నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ ప్రతిజ్ఞతో వివిధ జబ్బులతోటి ఎంతో మంది మరుగున ఉన్న వాళ్ళు, చెప్పుకోలేని వాళ్ళు, వేరే హాస్పిటల్ పోలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
అందరికీ, గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఇంత మంచి ప్రోగ్రాము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు, అందులో నేను కూడా పాల్పంచుకుంటున్నందుకు, తమ తమ సమస్యలు మీ డాక్టర్స్ అందరికీ చెప్పుకొని తగిన రీతిలో మీరు వాటి సొల్యూషన్స్ తీసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. Thank you.